వైకుంఠ ఏకాదశి వ్రతం సంపూర్ణం కావాలంటే ఇదే మార్గం. పూజ చేసినవారు, ఉపవాసం చేసినవారు తప్పక అనుసరించాల్సిన విధానం. వైకుంఠ ఏకాదశి తదుపరి పూజా విధానం ద్వాదశి రోజు. ద్వాదశి ప్రాముఖ్యత. వైకుంఠ ఏకాదశి ఉపవాసానికి పూర్తి ఫలితం ద్వాదశి పారణతోనే లభిస్తుంది. ఏకాదశి రోజున చేసిన వ్రతం, జపం, పూజలు ద్వాదశి రోజున శాస్త్రోక్తంగా ముగిస్తేనే మహాపుణ్య ఫలం సిద్ధిస్తుంది. 1. ప్రాతఃకాల కర్తవ్యాలు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. శౌచాదులు పూర్తిచేసి స్నానం చేయాలి. శుభ్రమైన తెలుపు లేదా పసుపు వస్త్రాలు ధరించాలి. ఇంటి పూజా మందిరాన్ని శుభ్రపరచాలి. దీపం వెలిగించి శంఖం ఊదాలి. 2. శ్రీమన్నారాయణ పూజ. పూజా మందిరంలో శ్రీ మహావిష్ణు లేదా వెంకటేశ్వర స్వామి చిత్రము, విగ్రహం ముందు కూర్చోవాలి. పూజా సామాగ్రి: తులసి దళాలు, పుష్పాలు, దీపం, ధూపం, నైవేద్యం, పండ్లు, పాయసం, గంధం, అక్షతలు, శంఖం, తీర్థం. పూజా విధానం. 1. గణపతి ప్రార్థన. ఓం గం గణపతయే నమః. 2. దీపారాధన. శుభం కరోతి కళ్యాణం. 3. విష్ణు ధ్యానం. శాంతాకారం భుజగశయనం. 4. విష్ణు అష్టోత్తరం, సహస్రనామం వీలైతే తప్పక చదవాలి. 5. తులసి అర్చన. ప్రతి నామానికి ఒక తులసి దళం అర్పించాలి. 3. వైకుంఠ ద్వారం స్మరణ. ఈ రోజు వైకుంఠ ద్వారం మూసివేయబడదు అని భావిస్తారు. మనసులో స్వామి ద్వార దర్శనం చేసుకుంటూ ప్రార్థన చేయాలి. ఓ శ్రీమన్నారాయణ, నన్ను నీ వైకుంఠ లోకానికి అర్హుడిని చేయుము అని భక్తితో కోరాలి. 4. ద్వాదశి పారణ ఉపవాస విరమణ. ఇది అత్యంత ముఖ్యమైన భాగం. పారణ చేసే విధానం. ముందుగా తులసి తీర్థం తీసుకోవాలి. ఆపై కొద్దిగా నీరు లేదా పాలు సేవించాలి. తర్వాత మాత్రమే భోజనం చేయాలి. పారణకు అనుకూల ఆహారం: అన్నం, పెరుగు, నెయ్యి, పాయసం, కూరగాయలు. చేయకూడనివి: మాంసాహారం తినకూడదు, మద్యం సేవించకూడదు. 5. బ్రాహ్మణ భోజనం మరియు దానం. ఈ రోజు చేసిన దానానికి అపార ఫలితం. దానాలు: అన్నదానం, వస్త్రదానం, దక్షిణ, నిత్యావసర వస్తువులు. ద్వాదశి నాడు చేసిన దానం 100 యజ్ఞాల ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రవచనం. 6. వ్రత సమాప్తి సంకల్పం. చివరిగా చేతులు జోడించి ఇలా ప్రార్థించాలి.
వైకుంఠ ఏకాదశి వ్రతం శ్రీమన్నారాయణ ప్రీతికరంగా సంపూర్ణమైందని భావించుచున్నాను. నా అపరాధాలను క్షమించుము ప్రభో. 7. ఈ పూజ ఫలితాలు: పాపక్షయము, వైకుంఠలోక ప్రాప్తి, కుటుంబ శాంతి, ఆరోగ్యం, ధన ఐశ్వర్యం, మోక్ష మార్గ సౌఖ్యం. ముఖ్య గమనిక: ద్వాదశి పారణ చేయకుండా ఉంటే ఏకాదశి వ్రత ఫలం తగ్గిపోతుంది. కాబట్టి తప్పక శాస్త్రోక్తంగా చేయాలి. వైకుంఠ ఏకాదశి నాడు చేసిన ఉపవాసం, జపం, పూజలు ద్వాదశి పారణతోనే పరిపూర్ణం అవుతాయి. శాస్త్రాలు చెప్పిన ప్రకారం ఏకాదశ్యాం కృతం వ్రతం ద్వాదశ్యాం పారణం వినా నిష్ఫలం జాయతే తస్య. అర్థం: ద్వాదశి పారణ చేయని ఏకాదశి వ్రతం ఫలించదు. 1. బ్రాహ్మీ ముహూర్త కర్తవ్యాలు. తెల్లవారుజామున తెల్లవారుజాము 4:30 నుండి తెల్లవారుజాము 5 గంటలు మధ్య నిద్రలేవాలి. దంతధావనం, శౌచాది క్రియలు, నది, బావి, ఇంటి స్నానం. స్నాన సమయంలో ఈ మంత్రం జపించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. 2. స్నానానంతర ఆచారం. శుభ్రమైన తెలుపు, పసుపు వస్త్రాలు, విభూతి లేదా నామం ధారణ, పూజా మందిర శుద్ధి, రంగవల్లులు, పూల అలంకరణ. 3. శ్రీమన్నారాయణ మహాపూజ. పూజా సిద్ధత. పూజా స్థలంలో శ్రీ మహావిష్ణు వెంకటేశ్వర స్వామి చిత్రం, తులసిమాల, శంఖం, చక్రం, దీపం, ధూపం సిద్ధం చెయ్యాలి. దీపారాధన. శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం ధనసంపద, శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. 4. ధ్యాన శ్లోకం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. 5. అర్చన మరియు జపం. విష్ణు సహస్రనామ పారాయణం అత్యుత్తమం. లేకపోతే అష్టోత్తరం చదవాలి. లేదా ఈ మంత్ర జపం ఓం నమో నారాయణాయ 108 సార్లు జపించాలి. ప్రతి నామానికి తులసి దళం సమర్పించాలి. 6. తులసి మహిమ. తులసి లేకుండా విష్ణు పూజ అపూర్ణం. తులసి సమర్పణతో కోటిజన్మ పాపాలు నశిస్తాయి. 7. వైకుంఠ ద్వార స్మరణ. ఈ రోజు వైకుంఠ ద్వారం ఎప్పటికీ మూసివేయబడదు అని పురాణ విశ్వాసం. ధ్యానం చేయాలి. వైకుంఠ ద్వారం గుండా శ్రీహరి నన్ను తన సన్నిధికి ఆహ్వానిస్తున్నాడు. 8. ద్వాదశి పారణ విధానం అత్యంత కీలకం. పారణ కాలం ద్వాదశి తిథి ఉన్నప్పుడే, హరివాసర సమయం ముగిసిన తర్వాత.
పారణ ప్రారంభం. 1. తులసి తీర్థం. 2. శంఖ జలం. 3. పాలు, నీరు. 4. ఆపై భోజనం. పారణ భోజనం నియమాలు: అన్నం, నెయ్యి, పెరుగు, పాయసం, పండ్లు, మాంసాహారం తినరాదు, మద్యం సేవించరాదు. 9. బ్రాహ్మణ సేవ మరియు దానం. ద్వాదశి నాడు చేసిన దానం అక్షయ ఫలం ఇస్తుంది. దానాలు: అన్నదానం, వస్త్రదానం, ధనదానం, తులసి మొక్క దానం, ద్వాదశ్యాం దత్తం దానం అనంత ఫలదాయకం. 10. వ్రత సమాప్తి సంకల్పం. చేతులు జోడించి ఇలా ప్రార్థించాలి. వైకుంఠ ఏకాదశి వ్రతం నా శక్తి మేరకు ఆచరించితిని. తెలిసి తెలియని అపరాధాలను క్షమించుము ఓ శ్రీహరి. నన్ను మోక్ష మార్గంలో నడిపించుము. 11. ద్వాదశి వ్రత ఫలితాలు: పాప విమోచనం, జన్మాంతర బంధ విముక్తి, కుటుంబ శాంతి, దీర్ఘాయువు, వైకుంఠ ప్రాప్తి, మోక్ష సాధన. ముఖ్య నియమాలు: ద్వాదశి పారణ లేకుండా వ్రతం అపూర్ణం. తులసి లేకుండా పూజ చేయరాదు. ఉపవాస విరమణ ఆలస్యం చేయరాదు. ధన్యవాదములు.